ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను.
Praise the Lord.
వారు పాడుటకును
వీళ్ళు పోయేది యుద్ధానికా లేకపోతే పాటల కచేరికా? కానీ యుద్ధానికి పోయేటప్పుడు ఇవన్నీ చూశారా? అదే మరి దేవుడు మనతో ఉంట్లే ఉండే విధానం అది.
వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి.
వారు పాడుటకు స్తుతించుటకు మొదలు పెట్టగా యెహోవా ఆ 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
అమ్మోనీయులను మోయాబీయులను శేయీరు మన్యవాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలనని పొంచియుండి వారి మీద పడిరి.
ఆ ఆ
వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తరువాత తమలో ఒకరినొకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి.
ఆ అందరు ఆమేన్ చెప్పి ఒకసారి నవ్వండి, ఒకసారి గట్టిగా నవ్వుదాం యేసయ్య సన్నిధిలో. హల్లెలూయా. ఏ శత్రువు అయితే వచ్చి ఈ యొక్క యెహోషాపాతు రాజు రాజ్యము లేకుండా చేయాలని వాడు కంకణం పని వాడు మీదికి వచ్చాడో, అద్భుతం ఏంటంటే వీరు స్తుతిస్తున్నప్పుడు, వీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నప్పుడు, వీరు పాటలు పాడుతున్నప్పుడు, వీరు వాయిద్యాలు వాయిస్తున్నప్పుడు, వీరు దేవుని ఘనపరుస్తున్నప్పుడు, వీరు దేవుని నామాన్ని మహిమపరుస్తున్నప్పుడు ఆ శత్రువు యొక్క స్థావరంలో ఏం జరిగిందంటే, ఆ స్తుతి వీళ్ళ మధ్యలో ఏం చేసిందంటే ఒకరి మీద ఒకరికి కోపాలు రేపి ఒకరిని ఒకరు పొడుచుకొని చచ్చారంట. ఎవరు చంపొద్దు, వాళ్ళ వాళ్ళే చస్తారు. అమ్మా ఇట్లా దుమ్మెత్తి ఏమి వేయొద్దు, వాళ్ళ వాళ్ళకి చేస్తాడు దేవుడు. ఆమె నీ వెనక ఎంతమంది అయితే ఎన్ని రకాలైన గుళ్ళు పాయలు పడి ఎన్ని ఎన్ని రకాలుగా ఎన్ని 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 అన్నారు, వాళ్ళ వాళ్ళే పోసుకుంటారు. ఊరికి నిలిచిండు చూడాలా మనం, ఎందుకంటే ఇది యెహోవా కలుగజేసే రక్షణ కార్యము. హల్లెలూయా. కృతజ్ఞతతో కూడిన పాటలే. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సో మొత్తం అందరూ వాషౌట్ అయిపోయారు. వీళ్ళు పాట ప్రారంభించి స్తుతి ప్రారంభించి అయిపోయి వారు కొండ ఎక్కి ఆ లోయల్లోనికి అట్లా దిగే లోపల వీళ్ళకు ఖడ్గాలు, గుర్రాలు, సైన్యాలు ఏమీ కనబడడం లే, అన్నీ శవాలే కనబడుతున్నాయి. గొప్ప విషయం ఏంటంటే పెద్ద పెద్ద చైన్లు వేసుకొని చచ్చిపోయినారట, బ్రాస్లెట్లు వేసుకొని చచ్చిపోయినారట, రింగులన్నీ తొడుక్కొని వచ్చి చచ్చిపోయినారట. హల్లెలూయా. మీరు బాగా స్తుతించారు దేవుణ్ణి, మీరు బాగా ఆరాధించారు దేవుణ్ణి, మీరు బాగా దేవుని ఘనపరిచారు. కాబట్టి దేవుడు మీకు ఇస్తున్న దేవుడు మీకు ఇస్తున్నది ఏంటంటే పోయి సొమ్మును దోసుకోపోండి అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళ కోసం వాడు రింగు చేసుకొని పెట్టుకున్నాడు సొమ్ము కొంది ఇప్పుడు. అది మన జీవితం. హల్లెలూయా. సోకు కోసం ప్రయత్నాలు చేయొద్దు, సోకు కోసం ఫైటింగ్లు చేయొద్దు. ఆమేన్. సొమ్ము ఎక్కడ పోదు, నీదే, పొడుచుకుండేది వారే. నువ్వు పోయి పొడవలసిన అవసరం లేదు, జైలు పోయి కూర్చోవాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. నువ్వు చేయాల్సిన పని అంతా ఏంటి? ఆమె. సో దేవుడే యుద్ధము బాకా లోయలోనికి తీసుకుపోయినాడంట దేవుడు. మూడు రోజులు దోపుడు సొమ్ము ఒలుసుకున్నారంట, శవాల పైన ఉన్నాయన్నీ కూడా. మూడు రోజులు పట్టిందంటే ఎంత సొమ్ము. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే సొమ్ము వస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ స్తుతులు స్తోత్రాలు లేకుంటే రమ్మొస్తుంది. తాగి మర్చిపోతుంటా, బాధలు మర్చిపోవడం, తాగుతున్నాను. ఆమేన్. కానీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటే చెప్పాలి అందరు కూడా సొమ్మే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యుద్ధము దేవుడు చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు, యుద్ధము దేవుడు చేసి నిన్ను దీవిస్తాడు, యుద్ధము దేవుడు చేసి నీ జీవితంలో కార్యం చేస్తాడు. అటువంటివి జరగాలంటే నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకోవాలి. యుద్ధాలు చేయొద్దు. Don't fight. Okay, battle belongs to the Lord అన్నాడు డేవిడ్. దావీదు ఏమన్నాడు? యుద్ధము యెహోవాదే అన్నాడు. Battle belongs to the Lord. నీకు ఎవరైనా డబ్బులు ఇచ్చేది ఉందా? నీ దగ్గర తీసుకొని అన్యాయంగా నిన్ను ఇరికించి నేను బాధ పెట్టి ఏదైతే చేస్తున్నారా, నువ్వు ఏ మాట అనవలసిన అవసరం లేదు, నువ్వు ఏ పోలీస్ స్టేషన్ పోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఏ కోర్టును ఆశ్రయించవలసిన, నువ్వు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు రెండు చేతులు పైకెత్తి దేవునికి వందనాలు చెప్పు. దేవా, ఆ డబ్బులు తీసుకున్న వ్యక్తిని బట్టి నీకు వందనాలయ్యా, వాడు ఇవ్వకుండా బాధ పెడుతున్నందుకు వందనాలయ్యా, వాడు ఇవ్వకుండా బ్లాక్మెయిల్ చేస్తున్నందుకు వందనాలయ్యా, వాడు భయపిస్తున్నందుకు వందనాలయ్యా, పెద్ద కళ్ళు పెట్టి చూస్తున్నందుకు వందనాలయ్యా, పండ్లు కొరుకుతున్నందుకు చెయ్యాలా ఇదే. ఆమె రే నా పిల్లోడు భయపడ్డాడురా అని దేవుడు మాట్లాడతాడు వానితో. గుండె మీద అట్లా కొట్టి వాడు పొద్దున వచ్చి తలుపు కొట్టి, నీ దగ్గర నేను లక్ష తీసుకున్నాను కానీ నాకు నాకెందుకో నీకు రెండు లక్షలు ఇచ్చిపోవాలనిపిస్తుందని ఇచ్చిపోతాడు. అది జరుగుతుంది, నమ్ముతే దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. లేదన్నా నాకు కోర్టు మీద నమ్మకం ఉంది, పోలీస్ స్టేషన్ మీద నమ్మకం ఉంది, మర్రి చెట్టు కింద ఉన్న పెద్ద మనుషుల కింద మాకు నమ్మకం ఉందంటే పోండి, దేవునికి స్తోత్రం. పోయి ఏమేమి పెడతారో అన్నీ తగలబెట్టండి వాళ్ళ దగ్గర. ఆమేన్. అన్నీ పోగొట్టుకొని ఒంటరివాడిని అయిపోయినాను, హల్లెలూయా అని అప్పుడు పాడుకోద్దు, ఎవరికి ఎవరు హల్లెలూయా అయినప్పుడు చేయొద్దు ఇట్లా. నీ నీది ఏ తప్పు ఉండదు అక్కడ, నీకు ఏ సమస్య ఉండదు. ఆయన అమాయకుని వచ్చి డబడబడ కొట్టి డబడబ తిట్టి డబడబ చేసినాడు, ఇంకో అద్దం ముందు నిలబడి ఇట్లనే ఆడుకో. దావీదు యెహోవా సన్నిధిలో ఆడెను. ఆమేన్, అంతే. Praise lord, హల్లెలూయా. నేను ఎవరితో మాట్లాడుకోలేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, నాకు నేనే చెప్పుకుంటాను అద్దం ముందు నిలబడి. భరత్ కుమార్ నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే అంటుంటే ఆ లోపల అద్దం వాడు ఆహాహా అంటుంటాడు. అట్లా బలం పొందుకుంటా ఉంటాను నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో కృతజ్ఞత ఏం చేస్తుంది? దేవుడు యుద్ధం చేసేటట్టు చేస్తుంది అనండి అందరు కూడా. నీ మ్యాటర్స్ అన్నిట్లో దేవుడే ఇన్వాల్వ్ అవుతాడు. దేవునికి స్తోత్రం. నీ పరిస్థితులు అన్నిట్లో దేవుడే ఇన్వాల్వ్ అవుతాడు. నీ కేసులో దేవుడే ఇన్వాల్వ్ అవుతాడు. నీ పరిస్థితుల్లో దేవుడే, నీ నిరుత్సాహంలో దేవుడే ఇన్వాల్వ్ అవుతాడు. నీ భయాలలో దేవుడే ఇన్వాల్వ్ అవుతాడు. నీ చింతలో దేవుడు ఇన్వాల్వ్ అవుతాడు. ఇంకా దేవుడే ఇన్వాల్వ్ అయ్యాడంటే దోపుడు సొమ్ముతో బయటకు వస్తావు యేసు నామములో. అన్ని రకాల వడ్డీలు నీవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా యోనా గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ మాట, యోనా రెండు తొమ్మిది. ఈ యోనా రెండు తొమ్మిదిలో మనం చూస్తే,
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి.
అయ్యగారు ఎక్కడ సూచిస్తున్నాడు ఇది? ఆ చాప, పెద్ద చాప కడుపులో ఏం చేస్తున్నాడు అయ్యా? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఏమేం? దేవునికి స్తోత్రం. బయట ఉన్నప్పుడు చెల్లించలేదు, బయట ఉన్నప్పుడు గొనుగుడే సనుగుడే. కానీ ఎప్పుడైతే దాని కడుపులో పడ్డాడో అప్పుడు స్తోత్రాలు వచ్చినాయి బయటికి. హల్లెలూయా. మనం కూడా అంతే, చాలాసార్లు బయట ఉన్నప్పుడు దేవుడు మనకిచ్చిన స్వాతంత్రాన్ని, దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యం, దేవుడు మనకిచ్చిన సమృద్ధి, దేవుడు మనకిచ్చిన అన్ని కుటుంబం అన్నీ ఉన్నప్పుడు మనం అన్ని పక్కన పెడతాం, అన్నీ మర్చిపోతాం, ఆయనకు కృతజ్ఞతగా ఉండం. కానీ ఇరుకులో వచ్చినప్పుడు, సమస్యలో వచ్చినప్పుడు, ఇటువంటి మింగిన పరిస్థితులు వచ్చినప్పుడు, అంత అంధకారమే కనబడుతున్నప్పుడు, ఏమి అర్థం కాని పరిస్థితులు ఉన్నప్పుడు అప్పుడు దేవా అంటాం. ఈయన కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. చాప కడుపులో కృతజ్ఞతాస్తుతులు చెల్లించినకు చెల్లించుట ద్వారా ఏం జరిగిందో తెలుసా? చెప్పాలా వద్దా? చాప బయటకు వచ్చాడు. హల్లెలూయా. బయటపడ్డాడని చెప్పండి అందరు కూడా. కృతజ్ఞతాస్తుతుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే నిన్ను బయటపడేస్తుంది. పక్కన వాళ్ళతో చెప్పండి, నువ్వు బయటపడతావని.
ఎన్ని ఇరుకులున్నాయో, ఎన్ని సంఖ్యలున్నాయో, ఎన్ని అశాంతులున్నాయో, ఎంత అసమాధానం ఉందో, ఈ స్తుతి ఆరాధన, ఈ కృతజ్ఞతాస్తుతి చెల్లించు, బయటపడతావు, బయటపడతావు. ఏమే ఏ దాగు లేకుండా బయటపడతావు, ఏ మచ్చ ముడత కలంకము లేకుండా నువ్వు బయటపడతావు. కృతజ్ఞతాస్తుతుల్లో ఉన్న శక్తి అది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఆమేన్. ఒక ఆయన అన్ని టెస్టులు చేపించుకున్నాడు. ఇప్పుడు ఒక ఒక రెండు నిమిషాల్లో ఆ రిపోర్ట్లు అన్నీ బయటకు వస్తాయి. ఒకే ఆందోళన, ఒకే అలజడి లోపల ఏమొస్తుందో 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 రిపోర్ట్ ఏమొస్తుందో అని. వెంటనే ఫోన్ చేశాడు, అయ్యా ఇట్లుంది నా పరిస్థితి అంటే, ఏ పర్లేదులే బ్రదర్ అని చెప్పి, నీ అన్ని నార్మల్ రిపోర్ట్స్ వస్తాయి, don't worry అని చెప్పి ఇద్దరం కలిసి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాం. చెల్లించిన పది నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేశాడు. ఏమని తెలుసా? అన్నా అన్నీ నార్మల్ అన్నా, ఏ సమస్య లేదు, నేను బయటపడ్డానన్నా అన్నాడు. ఎక్కడి నుంచి? సమస్యల నుంచి బయటపడ్డాను. ఒకవేళ నాకు క్యాన్సర్ ఉంటే నా భార్య పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళు ఏ అన్ని అన్ని రకాలైనది సైతానగాడు అవకాశం ఇస్తే వాడు భలే చూపిస్తాడు సినిమా. నేను అంటాను, వాడు మనకు కాదు చూపించేది, మనకు మనం వానికి చూపించాలి పెద్ద సినిమా కృతజ్ఞతాస్తుతుల ద్వారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడు మన కాళ్ళ కింద ఉండాల్సిందే, వాడిని మనం తొక్కాల్సిందే. తొక్కేవారు అందరూ ఆమెందనండి. ముద్దు పెట్టుకొని నెత్తి మీద పెట్టుకునే వాళ్ళని అందరినీ హల్లెలూయా చెప్పండి. మో ఎవరు లేరు ఇక్కడ, సన్రా సైతానా ఇను ఈ మాటలన్నీ. ఆమె. మరి రాత్రి వస్తాడు ఇంటి దగ్గరికి, ఏం చేస్తావు? ఏమే హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అన్నా తప్పు మాట్లాడిన వాడు ఇంటికి వస్తాడన్నావు, కానీ వాడు ఇంట్లో గుమ్మం దగ్గర కూడా ఉండాడు, ఆ గుమ్మం బయటనే. ఆమెన్. నూట ఇరవై ఏడో కీర్తనలో చివరి మాటలో ఉంది కదా, వాడు గుమ్మం గుమ్మం ఎదురు అక్కడే వ్యాజ్ఞమాడతాడట. దేవునికి స్తోత్రం. వాడు లోపల అడుగు పెట్టేంత సీను కూడా లేదు, ఎందుకంటే ఈ ఇల్లు కట్టించింది యెహోవా కాబట్టి, యెహోవా కట్టించిన ఇల్లు ఇది. ఆమేన్. కాబట్టి మూడవదిగా చూస్తే బయటపడతాం మనం. చెప్పండి అందరు కూడా, ఈరోజు నీకు బంధకాలు ఉన్నాయా? రహస్యమైన పాపాలలో ఉన్నావా? ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నావా? నువ్వు ఏం చేయవలసిన అవసరం లేదు. ఒక దగ్గర పోయి ఒకవేళ చెప్పుకుంటే అది బలహీనంగా చూస్తారేమో, నిన్ను అవగౌ అవగౌరవపరుస్తారేమో, నిన్ను ఒకలాగా చూస్తారేమో. అందుకే ఏం అవసరం లే. నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
ఆ బంధకాల మధ్యలో స్తోత్రాలు చెప్పు, ఆ సంకెళ్ళ మధ్యలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. Say thank you for everything. ప్రతి దాన్ని బట్టి, ప్రతి వాటిని బట్టి ప్రభుగా ప్రభువా నీకు వందనాలయ్యా. నాయన ఈ బలహీనతలను బట్టి, నాయన ఈ సంకెళ్ళను బట్టి, నాయన ఈ చెరను బట్టి నీకు వందనాలు ప్రభు అని చెప్పడం ప్రారంభించు. చెరసాల పునాదులను కదిలిస్తాడు యేసయ్య. సంకెళ్ళు ఊడిపోయేటట్టు చేస్తాడు యేసయ్య. బంధకాలు తెడిపోయేటట్టు చేస్తాడు యేసయ్య. ఈరోజు బలహీనతను చూసి భయపడుతున్న నీవు, బలహీనతను చూసి కృంగిపోతున్న నీవు, రేపు అదే బలహీనతను బట్టి దేవుని సన్నిధిలో అతిశయిస్తూ చెప్తావు, నా దేవుడు ఈ బలహీనతలో నుండి నన్ను విడిపించాడు, ఈ బలహీనతల నుంచి నన్ను బలపరిచాడు, ఈ బలహీనత నన్ను ఏమి చేయకుండా, ఏ తెగులు నా గుడారము సమీపించకుండా నన్ను కాపాడాడు అని చెప్తావు నువ్వే. అది జరుగుతుంది, అది బయటపడతావు, నువ్వు బయటపడతావు. ఎవరితో మాట్లాడుతున్నాడు ప్రభు? బయటపడతావు. నువ్వు కృతజ్ఞతాస్తుతులతో నీ జీవితాన్ని నువ్వు ప్రారంభిస్తే నీ అప్పని కాడిలో నుండి నువ్వు బయట పడతావు, రోగం అనే వాటి నుండి బయట పడతావు, సాతాను బంధకాల నుంచి, ఉచ్చులోంచి బయట పడతావు. ఆమేన్, ఆమేన్. బయట పడేసేది నీ నోట్లో నుండి వచ్చే స్తుతి ఆరాధన, నీ నోట్లో నుండి వచ్చే కృతజ్ఞతాస్తుతులే. దేవుడు కూడా ఏం చేయడు. నువ్వు స్తోత్రం చెప్తావు అంటే ఆటోమేటిక్గా బయటకు వస్తావు. దేవునికి వందనాలు చెప్తుంటే నువ్వు ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ఆమేన్. ఎందుకో తెలుసా? వాక్యం ఏమన్నా తెలుసా? ప్రభు ఏమన్నాడు తెలుసా? పాతాళపు ద్వారములు మీ ఎదుట నిలవజాలవు అన్నాడు. ఎవడు మన ముందు నిలబడలేడమా? ఎవడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాని ముందు ఎవడు నిలబడలేడు, ఎవడు నిలబడలేడు. ఎవ్వరు నీ ముందు నిలబడరని చెప్పు పక్కన వాళ్ళతో. ధైర్యపరచు, ధైర్యపరచు వాళ్ళను దేవుని వాక్యముతో. ఆమేన్. మనుషులను చూసుకొని తల మీద ముసుకేసుకొని పరిగెడుతున్నావేమో, దాక్కొని దాక్కొని బతుకైపోయిందేమో, ఎవరిని ముందు నిలబడలేడు. సాతానుగాడు ఒక్క ద్వారం నుండి నీ దగ్గరకు వస్తాడు. అద్భుతం ఏంటంటే నువ్వు రెండు చేతులెత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ప్రారంభిస్తే వాడు ఏడు ద్వారముల నుండి పారిపోతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకు వాడు వచ్చేది హత్య చేయడానికి, నాశనం చేయడానికి, దొంగతనం చేయడానికి అనుకున్నాం మనం. కానీ ఇక మీదట ఆ వాక్యం ఆ మనసులో పెట్టుకోవద్దు. వాడి వచ్చేది ఎందుకంటే ఏడు ద్వారాలు చూసుకొని నీ దగ్గర నుంచి పారిపోవడానికి వాడు రాబోతా ఉన్నాడు. హల్లెలూయా. నీకు సిగ్గు కాదు, వానికి సిగ్గు కలగజేయబోతున్నాడు నా యేసయ్యా.
హల్లెలూయా, ఆమేన్. కృతజ్ఞతాస్తుతులు. అందరూ ఆమేన్ అని చెప్పండి. సో బయటపడతామని చెప్పండి. దాని తర్వాత చూడండి పదహైదు ముప్పై ఆరు మత్తయి సువార్త, మత్తయి సువార్త పదహైదు ముప్పై ఆరు ముప్పై ఏడు. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు అరణ్యంలో వాక్యం చెప్పిన తర్వాత అక్కడున్న వారు అందరికీ ఏం పెట్టాలనుకున్నాడు చెప్పాలి? అందరు కూడా భోజనం పెట్టాలని శిష్యులను అడిగాడు. ఏమయ్యా అన్నాడు. వారు అన్నారు, ఇంతమందికి మనం ఒక్కొక్కళ్ళని లెక్కేసుకున్నా అని వీళ్ళంతా క్యాలిక్యులేటర్లు లెక్కలేస్తా ఉన్నారు. యేసు ప్రభు అన్నాడు, మీ వద్ద ఏముంది అన్నాడు. ఏముందంటే ఏమన్నారు? ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి అన్నారు. అది తీసుకురా అన్నాడు యేసయ్య. తీసుకొని వచ్చిన తర్వాత వాటిని ఏం చేశాడంటే యేసయ్య ఆకాశము వైపు ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అందరు చెప్పండి, ఏం చేశాడు? ఆమేన్. దేవునికి స్తోత్రం. అవసరత ఎంతో అని చెప్పండి, కానీ ఉంది కొంచెమే. హల్లెలూయా. ఈ కొంచెం ఏం ఏమవుతుంది? ఈ కొంచెంతో ఏం జరుగుతుంది? ఈ కొంచెం ఇంతమందిని ఏం చేస్తుంది? ఈ కొంచెంలో ఏమవుతుంది అని మనం కూడా ఆలోచన చేస్తాం. మనకు వచ్చే చిన్న జీతం వెయ్యి రూపాయలండి, నాకు రెండు వేలు వస్తుంది నెలకు, ఐదు వేలు వస్తుంది, చిన్న జీతగాని చిన్న జీతగాని అంటుంటావు. నేను ఆ మాట రక్షణ పొందుకున్నోడు, మారు మనసు పొందుకున్నోడు, బాప్తిసం తీసుకున్నాడు, ఆత్మతో నింపబడినోడు అది పలుకొద్దు, అది బూతు మాట. ఏమే? ఎందుకు అని అంటే ఎందుకు అని అంటే నీవు ఆశీర్వదించబడిన వాడవు కాబట్టి నీ చేతిలో ఏది పడినా అది ఆటోమేటిక్గా ఆశీర్వదించబడతా ఉంటుంది. నీ చిన్న జీతము, నీ చిన్న రాబడి, నీ చిన్న వ్యాపారము గొప్ప గొప్ప జీతాలు ఉన్న వాళ్ళు చేయలేనివి చేయగలదు. అది నీ నీ దాంట్లో ఉన్న గొప్పతనం. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఈ చిన్న కానుక ఏం చేస్తుంది అని అనుకోద్దు. ఆ చిన్నదే ఒకరి జీవితంలో ఆశీర్వాదాన్ని కలగజేస్తుంది. ఆ చిన్నోడు చిన్న బాక్స్ తీసుకొని వచ్చి వాళ్ళకి ఇచ్చాడు. ఆమేన్. అది యేసయ్యకి ఇస్తే ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది అదే. రోజు జీతగానే, రోజుకు పనికి పోయి పనికి పోయే వల్ల రోజు ఆదాయం వస్తుందా, అది పట్టుకోండి. ఏమేన్. అలాగే నెల జీతగానువా, అది పట్టుకో. అలాగే వ్యాపారం చేసేవారుగా పట్టుకో. అది పట్టుకొని ఏం చేయాలా? యేసుప్రభు బొమ్మ బొమ్మ కాడ పెట్టినానన్న రెండు క్యాండిల్ పెట్టి అది కాదు చేయాల్సింది. అది తీసుకొని ఆకాశం వైపు ఎత్తి యేసు ప్రభు చేసినట్టే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరవాలి. విరవాలంటే నోట్లని చింపాలని కాదు. ఆమేన్. దేవునికి ఇచ్చిన దాన్ని దేవుంది దేవుని తీసేయాలి. ఆమేన్. నీది నీది, దేవుంది దేవుంది. హల్లెలూయా. ఆ దేవుంది తీసి ఒక దాంట్లో వేసేసేయాలి అంతేకా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా చూడండి, ఆర్థికంగా అప్పు, ఆర్థికంగా సమస్యలు అన్నవి పొర్రపాటున కూడా వినబడవు. ఒకవేళ నీకు ఆర్థికంగా లోన్స్ గిన్స్ ఉన్నా అవన్నీ కూడా కడుతుంటావు, కట్టే సామర్థ్యత దేవునికి ఇస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు విరిచావు, ఫస్ట్ నువ్వు చేసింది ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించావు. ఈరోజు అది లేదు. జీతం రాగానే, ఆయుధం ఆదాయం రాగానే ఆమెకింత ఇయ్యాలా, వీడికింత ఇయ్యాలా, వాడికంత కట్టాలా, గ్యాసు, పప్పు, ఉప్పు, చేప, మటన్, ఏ ఇంకేముంటుంది? ఆమెన్. గుండెలో దరిద్రం, జోబులో దరిద్రం, అంత దరిద్రమే. హల్లెలూయా. ఆమేన్. చాలామంది మన మందిరానికి వచ్చినాక సాక్ష్యాలు చెప్పారు. ఏమని తెలుసా? ఒకప్పుడు మా ఆర్థిక విషయాలు ఇదన్నా, కానీ ఎప్పుడైతే మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచడం ప్రారంభించామో ఆ రోజు నుండి దేవుడు నన్ను నా కుటుంబాన్ని మాకు సర్వ సమృద్ధిని కలగజేశాడన్న. హల్లెలూయా. జీతం వారం రోజులే ఉండేదట. అటువంటిది నెలంతా అయిపోయి మరుసటి నెల మొదటి వారం వరకు ఉంటుందట. దాన్ని ఏమంటారమ్మా? సర్వ సమృద్ధి అంటే అదే. ఆమేన్. అంటే ఇతరులను అడుక్కోకుండా చేసిందన్నమాట. నీ కృతజ్ఞత అంత కార్యం చేస్తుంది, గుర్తుపెట్టుకో. లేకపోతే ఇంక అంతే. ఇంకా దేవుని స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. సో ఏం చేసింది తెలుసా కృతజ్ఞత? ఆ ఐదు వేల మందికి తృప్తినిచ్చింది. అందరూ ఆమేన్ అని చెప్పండి. తృప్తి ప్లస్ మిగుల అని చెప్పండి అందరు కూడా. నీవు దేవుడు నీకు ఇచ్చిన దానిని తీసుకొని నీ హృదయపూర్వకంగా నీ హృదయ అంతరంగం నుంచి కృతజ్ఞత కలిగి నువ్వు స్తోత్రము చెప్తూ దానికి వందనాలు చెప్పి, దేవుడు ఇచ్చిన దానికి బట్టి వందనాలు చెప్పి, డబ్బుకు కాదు వందనాలు, దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి వందనాలు చెప్పి ఆమె దాన్ని నువ్వు విరవడం ప్రారంభిస్తే అది నీకు తృప్తినిస్తుంది. రెండవదిగా మిగులను కలగజేస్తుంది. కింగ్డమ్ అంతేగా. దేవునికి స్తోత్రం. ఏ షార్ట్ కట్ దొంగదారి లేదు, ఇది చేసి చూడండి అంతే.
నువ్వు ఎంత ఇస్తున్నావు అన్నది కాదు ముఖ్యం ఇక్కడ, నువ్వు ఎంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆమె ఆయనకు వందనాలు చెప్తూ దాన్ని నువ్వు విరుస్తున్నావు చూడు, అది చాలా ప్రాముఖ్యమైంది. ఆ దాన్ని బట్టి నువ్వు తృప్తిగా ఉంటావు, ప్లస్ మిగులు ఉంటుంది. చినిగిపోయిన జోబులు వేసినట్టు ఉండదు ఇక. అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా, ఆమేన్. దాని తర్వాత చూడండి కృతజ్ఞత ఏం చేస్తుందో. లూకా సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ మాట. ఇక్కడ మనం చూస్తే కృతజ్ఞత దేవుని ప్రేమను జ్ఞాపకము చేసేటట్టు చేస్తుంది. అందరు గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞత కలిగిన హృదయముతో కృతజ్ఞత కలిగిన స్తోత్రాలు నీ జీవితంలో ఉంటాయో ఏం జరుగుతుంది తెలుసా? దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుని చేసేటట్టు. ఈ కృతజ్ఞత కలిగిన హృదయం ఎటువంటిదంటే ఎప్పుడు ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటుంది. Amen, hallelujah. We will remember the love of Jesus. యేసు ప్రేమ మన జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఆమేన్. కరుణామయుడి cinema, Passion of Christ cinema చూస్తేనే కాదు, రోజు జ్ఞాపకం వస్తుంది. ఏం జ్ఞాపకం వస్తుంది? ప్రైజ్ లార్డ్. క్రీస్తు ప్రేమ అది జ్ఞాపకము చేసేటట్టు చేస్తుంది కృతజ్ఞత. కృతజ్ఞత కలిగిన హృదయము, కృతజ్ఞత కలిగిన స్తుతి దేవుని ప్రేమను జ్ఞాపకం చేస్తుంది. ఆమేన్. అప్పుడే నువ్వు అనగలవు, నేనేమై ఉన్నానో ఆయన దయవలనే, నాకున్నదంతయు ఆయన ఇచ్చినదే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి కృతజ్ఞత కలిగిన హృదయంతో మనం స్తుతిస్తే మనము ఎప్పుడు దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటుంటాం. ఆయన ప్రేమ జ్ఞాపకం చేసుకునే కొలది ఏమవుతుంది తెలుసా? చెప్పాలా వద్దా? నీ పొరుగువాన్ని నువ్వు ప్రేమిస్తూ ఉంటావు, దో ద్వేషించవు, వాళ్ళను అసహించుకో, వాళ్ళని చూసి పక్క ముఖం పెట్టుకొని పోవు, వాళ్ళని చూసి వాళ్ళ గురించి పది మాటలు ఊర్లలో పోయి ప్రచారం చేయవు. నువ్వు నీ పొరుగువాన్ని ప్రేమిస్తావు. హల్లెలూయా. ఈ మధ్యలో నేను ఎక్కువగా ప్రార్థన చేసేది ఏంటంటే, ప్రభువా, మా మధ్యలో లేని వ్యక్తుల కోసం మేము మాట్లాడకుండా మాకు సహాయం చేయి ప్రభువా అని ఆ ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఒక కాపరిగా, ఒక సేవకుడిగా, ఒక దేవుడు పిలిచిన యాజకునిగా నేను చేయాల్సిన బాధ్యత. ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఇంకొక వ్యక్తి కలిసినప్పుడు మూడో వ్యక్తి గురించి కదా, ఇద్దరం ఉన్నప్పుడు మూడో వ్యక్తి గురించి మాట్లాడుతుంటాం. అది చాలా డేంజర్. మనం మనం మాట్లాడుకుంటే సరిపోతుంది. లేని వాళ్ళ గురించి మనం మాట్లాడితే లేని తలకాయ నొప్పులు వస్తాయని పక్కన వాళ్ళతో చెప్పండి.
ఉన్నోళ్ళతో మాట్లాడితే ఉత్సాహం వస్తుందని చెప్పండి. హల్లెలూయా. నీ బాధ ఏందో నువ్వు చెప్పుకో, వారి బాధ ఏందో వారు చెప్పుకో, తప్పేం లేదు. కానీ ఎవందో పట్టుకొని వచ్చి చెప్పుకోవడం ప్రారంభిస్తే అది చాలా ప్రమాదం. ఏమేన్. ఈరోజు సర్వ సార్వత్రిక సంఘములో ఇవే జరుగుతున్నాయి. అందుకే రాజకీయ ఆత్మలు పనిచేస్తున్నాయి, అందుకే సంఘాలు చీలిపోతున్నాయి, అందుకే ఒకరి మీద ఒకరికి ద్వేషాలు, కలహాలు, కోపాలు. అబ్బా, కళ్ళు పెద్దగా, పండ్లు గరగర. ఏమేన్. దేవునికి స్తోత్రం. కళ్ళు పెద్ద, కళ్ళు గరగర, అంతా ఎండిపోతూ ఉంటాడు వాడు కదా. ఇవన్నీ జరుగుతున్నాయి. కారణం ఏంటంటే కుటుంబాల్లో, వ్యవస్థలో, అలాగే సంఘాల్లో. ఎందుకంటే లేని వాళ్ళ గురించి మనము సో అటువంటి మాటలు ఏమైనా వచ్చినా కట్ చేయండి, లేకపోతే అక్కడి నుంచే వెళ్ళిపోండి, సరిపోతుంది. ఏమేన్. హల్లెలూయా. నేను అట్లా చేయాలనుకుంటున్నా, అది నా నా అభిప్రాయం, మరి మీ ఇష్టం. మీరు ప పక్కన వాళ్ళకే ఇవి ఇస్తానంటే మీరే స్తోత్రం. ఆమేన్. పొరుగింటి అదే మాకు కావాలంటే ముసలమ్మ, అదే కావాలంటే సాగిపోవుడి. ఆమేన్. కానీ నా అభిప్రాయం అంటే, నేను నేర్చుకుంటున్నా, దేవుని దగ్గర అడుగుతున్నది అంటే, లేని వాళ్ళ గురించి మనకు హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో దేవుని ప్రేమను అది జ్ఞాపకం చేస్తుంది. కృతజ్ఞతతో కూడిన స్తోత్రం. నువ్వు ఎప్పుడు దేవుని మందిరం మానవు, ఎప్పుడు ప్రార్థనకు మానవు, ఎప్పుడు దేవుని పరిచర్యకు మానవు. ఎందుకంటే ఆ ప్రేమ ఎప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది నిన్ను. Praise God, hallelujah. చివరిగా అద్భుతమైన మాట, రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ మాట. Second Corinthians ninth chapter twelfth verse.
ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరలకు సహాయము కలుగు చేయుట మాత్రము కాకుండా అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్తుతుల మూలముగా
అనేకులు, ఈ ఇది అండర్లైన్ చేసుకోండి ఈ మాట, అనేకులు దేవునికి చెల్లించు
దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్తుతుల మూలముగా
కృతజ్ఞతాస్తుతుల మూలముగా విస్తరించుచున్నది.
విస్తరించుచున్నది.
అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇక్కడున్న మాట, ఈ మాటలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ప్రారంభిస్తే విస్తరణ జరగడం ప్రారంభమవుతుంది. నువ్వు విస్తరిస్తావు. చెప్పండి, తూర్పు పడమర దక్షిణ ఉత్తరం అని. ఇంకొకసారి నీ పేరును దేవుడు గొప్ప చేస్తాడు. నీకు మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను అన్ని కలగజేస్తాడు. ఎప్పుడంటే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ప్రారంభిస్తే. పేరు కోసం, ఖ్యాతి కోసం, దేనికోసం నువ్వు పరిగెట్టాల్సిన అవసరం లే. నువ్వు నీ ఇంట్లోనే ఉండి, నువ్వు ఉన్న స్థలంలోనే ఉండి నువ్వు ప్రతి ఒక్కరి గురించి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఇప్పుడు మన సంఘంలో జరుగుతుంది అదే. ప్రతి కుటుంబం గురించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఫర్ ఎవ్రీ ఫ్యామిలీ, ప్రతి ఒక్క కుటుంబము గురించి. అయితే ఏం జరుగుతుందో తెలుసా? విస్తరణ జరుగుతూ ఉంది. ప్రతి వారం కొత్త కొత్త ఆత్మలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో నాకు తెలియదు. వచ్చి వాళ్ళు కలుస్తుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనం ఎక్కడ అడ్వర్టైజ్మెంట్లు చేయం, మనం ఎక్కడ ఫ్లెక్సీలు పెట్టాము, మనం ఎక్కడ ఏమి చేయలేదు. బట్ పీపుల్, ప్రజలు ఆకర్షితులు అవుతున్నారు. ప్రజల్ని ప్రభు ఆకర్షిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నప్పుడు ఏమవుతుందంటే నీ దేవుని అట్లా ఎత్తి పైకి ఎత్తేసి పెడతావు దేవుని బిడ్డ. నువ్వు ఎప్పుడైతే నన్ను పైకి ఎత్తి పెడతావో అప్పుడు ఆయన అందరినీ ఆకర్షిస్తాడు. హల్లెలూయా. అది సీక్రెట్, అది మర్మం. I speak your liberty to that family, so Lord. మీ యొక్క కార్యములు చేసినందుకు వందనాలు. యేసు క్రీస్తు నామములో గొప్ప దేవుణ్ణి మేము కలిగినందుకు మీకు వందనాలయ్యా. యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.